అందరికీ శనార్థి బిజలారా, ఇక మీ తెలంగాణ గద్దరు మరి చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా రాజేందర్ నగర్ గడ్డ మీద అడుగు పెట్టిండు. ఇక మరి రాజేందర్ నగర్ గడ్డ అనగానే ఆ ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆ అదికొచ్చింది కదా. ఇక మరి కాలమోపు అయిందే, కోయిల కూస్తుంది కొమ్మల నడుమ. ఇక మరి రైతన్న గుండె గుబేలు అంటుంది. మరి పంట పండియాలి కదా, వసవస అని రెక్కలు ముక్కలు చేసుకొని కన్న సాకిరి చేస్తేనే మరి ఈ లోకానికి బువ్వ. మరి రైతుల పరిస్థితి ఏంది? మరి ఇక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మరి విత్తన మేళ పెట్టినట. ఈ విత్తన మేళకు వచ్చిన రైతులు ఏమంటారు, ఏంది ఏం కదా, వాళ్ళ కడుపులలో ఏం ఆమాయ ఉంది, మరి ఆ శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు, ఇదివరకు ఈ విత్తనాలు పంట పండిస్తే మరి దిగుబడి ఎట్లా వచ్చింది, ఇప్పుడు కొత్తలు వచ్చిరా ఎట్లా ఏంది ఏం కదా, అస్సలు గుసగుస ఏం నడుస్తుందో గదంతా పూసగుచ్చినట్టుగా తోసిపోకుండా నేను చెప్తా. ఆ చెప్పినగా మరి మీరు ఏ ఊరు, ఏడికెళ్ళి వచ్చినాము, ఎట్టడి సంగతి, మరి ఇవాళ రాజేంద్ర నగర్లో అడుగు పెట్టినావు, ఎట్లా వచ్చినావు, ఇదివరకు వచ్చినావా ఇత్తనాలకు, ఇప్పుడే వచ్చినావా?
రాలే రాలే, ఇప్పుడే ఫస్ట్. మాది వలిగొండ మండలం, ముద్దాపురం, నల్గొ యాదాద్రి భువనగిరి.
జిల్లా
మనం ఇప్పుడే ఫస్ట్ వచ్చినాము.
అంటే నీకు ఎవరైనా చెప్పిరా మరి జాడ ఇత్తనాలు ఇక్కడ తెస్తే మంచిగా పంట దిగుబడి వస్తుందని?
మంచిగా వస్తుంది అంటేనే ఇక్కడ వచ్చినాం మనం.
అయితే పేరుకోనే వచ్చినావు మగోడు.
మహబూబ్నగర్,
మహబూబ్ నగర్ జిల్లా, ఏ ఊరు మహబూబ్ నగర్ లో?
అడ్డాకల.
ఎట్లా మరి ఈసారి ఫస్ట్ వచ్చినావా?
లేదు, రెండు సార్లు తీసుకుపోయినా కానీ పోయినసారి అంత నూకలు నూకలు అయింది.
తిండోట్లా మరి గట్టెట్ అయింది.
నూకలైంది.
ఈసారి అదే మనకి వచ్చినాం, మరి ఎట్లా ఉంటుందో తీసుకొని
మళ్ళీ మంచిగా ఎట్లా ఉన్నాయో చూద్దామని వచ్చినాం.
మీదే ఊరు పిల్ల?
పెద్ద షాపూర్ శంషాబాద్ మండల్, పెద్ద షాపూర్ శంషాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా. ఒడ్లకు వచ్చినాం.
ఓహో, రంగారెడ్డి మగోయివా?
రంగారెడ్డి.
ఇదివరకు వచ్చినావా? మరి
ఫస్ట్ టైం వచ్చినాం, దొరకలు. ఎప్పుడు వచ్చినా వెళ్ళిపోయినాం. అన్ని అది చెప్పారు. ఇప్పుడు అన్నస్థానం తీసుకున్నామని వచ్చేసినాం.
మా ఫ్రెండ్ కోసం వచ్చాను నేను. సూర్యాపేట డిస్టిక్ హుజూర్ నగర్.
ఇదివరకు వచ్చినావా?
రాలేదు. పక్కన పొలం వాళ్ళు బాగా పండిందంటే ఇక్కడికి వచ్చిన.
జాడ గుంజినావు, రాజేంద్ర ఇత్తనాలు పెడితే మంచి పంట చేతికి వస్తుందని జాడ గుంజినావు. సరే, మొత్తానికి ఇప్పుడు కొనబోతావు. ఎన్ని ఎకరాలు పొలం?
నాలుగు ఎకరాలు.
చెప్పే పెద్ద మనిషి, మరి నీకు వ్యాపారం తరి పొలము, నువ్వేమనుకుంటున్నావు?
గుండ్రంపల్లి, నల్గొండ జిల్లా, చిట్యాల మండలం, గుండ్రంపల్లికి వచ్చిన. ఇక్కడ ఇత్తనాలు జర మంచిగా దొరుకుతాయి అంటే ఆ ప్రైవేట్ వాళ్ళు కాకుండా గవర్నమెంట్ తీసుకోకపోతే ఎట్లుంటాయి సార్ అని చూస్తానికి వచ్చిన, తీసుకొని పోతా.
అంటే ఇదే తొలి సంవత్సరమా?
ఇదే తొలి.
అది మహబూబ్నగర్ జిల్లా, మూసాపేట మండలం, కోనకంపల్లి విలేజ్.
మరి దొడ్డు రకం కొనబోతున్నావా సన్న రకమా?
దొడ్డు రకం గవర్నమెంటే వద్దంటుంది.
ఓ రకమా.
మరి ఇప్పుడు సన్న రకం వేస్తే ఎంత ఎంత ఇస్తారో తెలియదు. అది కూడా రైతులను కిందికే దొక్కుతున్నారు కదా, మీకైతే లేపుతలేదు.
పంట పంట పండే కాదు, పంతొమ్మిది వందలు వందల యాభై ఇస్తారు.
మళ్ళీ పెడతారు అంతే. చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి.
ఇంత కష్టపడి పంట పండియాలి. పంట పండినాక మిల్ కాడికి పోయినాక పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల యాభై చేయలే పెడతారు క్వింటాల్కి. బయట గవర్నమెంట్ కొంటుంది అంటే గవర్నమెంట్ ఏం కొంటుంది? రెండు వేల ఏడు వందలు మూడు వేలు అమ్మితే ఒడ్లు రైతులకు గిట్టుబాటు. అది సగానికి సగం దోపిడే. మళ్ళీ నాణ్యమైన విత్తనాలకు మనం ఇందాక వచ్చినాం. ఈ నాణ్యం వేయాలనే కదా మనం చేసేది. ఇంత కష్టపడితే కష్టం తగ్గ ఫలితం రైతులకు దొరకలేదు.
మరి ఇప్పుడు రాజేంద్ర నగర్ విత్తనాలు అయితే మంచి మంచి స్వచ్ఛమైనవి, శుద్ధమైనవి,
స్వచ్ఛమైన కాదు, ఒక గవర్నమెంట్ ఉంది కాబట్టి మనకు ఒక అనుభవం అనుభవం అంతే.
సీడ్ కరెక్ట్ చేస్తారు వాళ్ళని, నాణ్యమైన ఓట్లు ఇస్తారని ఇంత దూరం రావడం జరుగుతుంది మనం.
నాణ్యమైన విత్తనాలు ఇస్తారా? మరి ఇప్పుడు ఇక ఎవరు చూడు నిన్న పార్లమెంటు పండుగల రైతులు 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 అని రైతుల ముచ్చటే ముంగటేసుకొని రైతుల రాజకీయం చేసుకొని ఓటు దొబ్బిర్రు. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, రైతులకు ఏం మేలు చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, రైతులకు ఏం మేలు జరుగుతుంది? అసలు ఏంది ఏం కదా, రైతులకు ఏం ఉపయోగం జరుగుతుంది ఈ లీడర్ల వలన? వాళ్ళు ఏం చెప్తుర్రు, రైతులు ఏమవుతుర్రు, ఎట్ట సంగతి చెప్పు.
ఇప్పుడు గత పదేళ్ళ క్రితం చూసుకుంటే మనము భారతదేశ వ్యాప్తంగా కూడా మనము ప్రపంచానికి అన్నం పెట్టిన అన్నపూర్ణ మన దేశం, అన్నపూర్ణగా ప్రఖ్యాతిగాంచిన దేశం మనది. అట్లాంటి రైతులను పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మిగతా ప్రభుత్వాలు కానీ ప్రజలను పట్టించుకోలేదు, రైతులను పట్టించుకోలేదు. జై జవాన్ జై కిసాన్ నినాదంతో వచ్చిన భారతీయ జనతా పార్టీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతిసారి కూడా వాళ్ళకి రెండు రెండు వేలు సంవత్సరంలో మూడు సార్లు రెండు రెండు వేలు వాళ్ళ ఖాతాలలో ఇస్తున్నారు. అదేవిధంగా రైతు వేదికలు కట్టించడం కానీ, రైతులు తాము పండించిన పంటను తామే స్వయంగా అమ్ముకోవడానికి వాళ్ళ కోసం అధికరణలు తీసుకొచ్చిన ఇక్కడ ఉన్న దళారుల చేతిలో రైతులు నలిగిపోతున్న పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం మనం. కొంతమంది ఇక్కడ మనం విత్తన మేళకు వచ్చినాము ఇక్కడ రాజేంద్ర నగర్లో. ఇక్కడ విత్తన మేళలో కూడా జరుగు ఇక్కడ చూస్తుంటే జనాలు కొంతమంది అంటున్నారు మాకు చాలా మంచిగా పండింది, మా ఏరియాలో చాలామంది తెచ్చుకొని చేసిర్రు, వాళ్ళకి చాలా మంచిగా పండింది. కొంతమంది మాకు అసలు దిగుబడి రాలేదండి. అంటే కొన్ని రకాల కొంతవరకు ఏదైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకి కేటాయించాల్సిన అంత పూర్తి ధాన్యాన్ని కేటాయించకుండా కొంత ఫెయిల్ అయ్యే విధంగా అందులో కల్తీ రకము కలపడం వలన రైతులకు ఇబ్బంది కలుగుతుంది. రైతుల కోసం కానీ ఈ ఈ దేశ జనాల కోసం కానీ ప్రధానమంత్రి గారు చేస్తున్న తీసుకొస్తున్న పాలసీలు చాలా బాగున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్న అతి పేద బడుగు బలహీన వర్గాల నుంచి కూడా ప్రధానమంత్రి గారికి ఇక్కడ రైతుల నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
అయ్యో ఈ కష్టం పాడుపడగారా, ఈ కష్టం భూప్రపంచం మీద నరులకే కాదులో దేవుళ్ళకు కూడా కష్టాలు వచ్చినాయి వీళ్ళ. అబ్బా కాకి శోకం తీస్తున్నారట దేవతలు కూడా. ఇక మరి చూడు గిందుకాట.
అయ్యో బ్రహ్మదేవుడా, ఎటరా శివయ్యా ఈ నరలోకం రాత రామచంద్ర నీ పాడుబడగారా. దొంగలు పాడైపోను, దొంగలు భూమండలం మీద రెచ్చి పుచ్చిపోతుర్రు, పుట్టగొడుగులాగా పుట్టుకొస్తుర్రు దొంగలు. ఆ ఇక మరి జనాలు కనిపెడుతుర్రు, ఇండ్లల్లో ఎవరి ఇంట్లో పడాలి, ఎవరి ఇంట్లో బంగారం ఉంది, ఎవరి ఇంట్లో పసలు ఉన్నాయి, ఎవరి ఇంట్లో పరక ఉంది, ఈ రకంగా దాంట్లో ఆడుకుంటూ పోతుర్రు దొంగలు. ఇల్లును మొత్తం నాశనం పట్టించి ఖాళీ చేస్తుర్రు. ఇక ఇది జాలదన్నట్టు వాము దేవుళ్ళ మీద కూడా పడ్డారు. చూడు ఈ కాకినాడ జిల్లాల పాడైపోయిన సంజయ్ నగర్లా ఓ దొంగ బట్టబాజు గాడు పని చేతగానోడు ఓ గీ రకంగా చూసిర్రా దేవుని గుళ్ళ జ్వరవాడి ఉండి అమ్మా గీ లోగాలో భక్తులు కట్నాలు కానుకలు చేస్తారు కదా, కనిపెట్టి దొంగ దగులు బాజు గాడు ఉండికి ఉండే సంచులు వేసుకొని మా పోయిండుల్లా. అంటే లోకం మీద ఎన్ని రకాల దొంగలు తయారయ్యారు ఇంట్లో పీనిగల్లా. ఇక బావకు బామ్మర్ది పంచప్రాణం అయితే బామ్మర్దికి బావ ఊపిరి అయ్యిందట నుల్లా. అంటే బావ బామ్మర్దుల బంధం ఎంత గట్టిగా ఉందంటే వామ్ము. ఇక ఒక్క కంచాల తిని ఒక మంచాల వంతరు అంటారు చూడు, అంతకంటే గట్టిగా ఉందుల్లా ఈ బావ బామ్మర్దుల బంధము. ఇక చూడు ఎంత బుద్ధిగా ఉందో. బామ్మర్ది కోసం బావ ఏం పని చేసిండో. మల్లన్నా మల్లన్నా మైమగల్ల స్వామి మా మల్లన్నా, మల్లన్నా మల్లన్నా స్వచ్ఛమైన స్వామి మా మల్లన్నా, నిన్ను నమ్ముకున్న భక్తులందరికీ నీడలాగా వస్తావయ్యా, ఎల్లకాలము తోడుంటావయ్యా. నిన్ను వేడుకున్న ప్రతి ఒక్కరికి ఎదుటే ఉన్నట్టు ఉంటావు, మా కళ్ళల్లో కనిపిస్తావు మల్లన్నా మా మల్లన్నా. ఆపదని మొక్కితే మా కోరికలు నెరవేర్చేవయ్యా, ఆపదని మొక్కితే మా కోరికలు నెరవేర్చేవయ్యా, మనసులో ఉన్నను ఆ బరువంతా దించేవయ్యా మల్లన్నా మైమగల్ల మల్లన్నా మల్లన్నా స్వచ్ఛమైన మల్లన్నా. ఇక పాడైపోను పాపము. ఇక బాధపడబోతుంటే రోడ్ల మీద బామ్మర్దికి టక్కర్ అయిందట నుల్లా, కోలుకోకుండా అయి మంచం పాలయ్యిందట. ఇక దానికోసము బావ ఏం చేసిండంటే అయిన వాళ్ళు మల్లన్న మల్లన్న స్వామి మొక్కిండట. ఏమని, మా బామ్మర్దికి తక్కువైతే జల్దీ లేచి కూర్చుంటే మాత్రం తండ్రి మల్లన్న స్వామి నీకు నేను మోకాళ్ళతోటి పాదయాత్ర చేస్తా, మోకాళ్ళ మీద నడిచి నీకు కొబ్బరికాయలు కొట్టి నీ మొక్కు తీర్చుకుంటా తండ్రి అని మొక్కిందట. ఇక అటో ఇటో అటో ఇటో మంచం పాలైన బామ్మర్ది లేచి మంచిగానే ఇటు అటు జనాలల్లా కలిసేసరికి ఇక బావ ఈ రకంగా అంబాల నుంచి ఇక అయిన వాళ్ళు మల్లన్న కాడికి అంటే డెబ్బై కిలోమీటర్ల దూరం మీద ఇగో ఈ రకంగా మోకాళ్ళ మోకాళ్ళ యాత్ర చేసి దేవుని మొక్కు తీర్చుకుంటుల్లా బావా. అంటే చూడు రే బాబా బామ్మర్దుల బంధం ఎంత గట్టిగా ఉందో.
ఇప్పుడు అందం కావాలి చందం కావాలి అంటే ఏ రకంగా ఉంది దునియా మీద? ఓ ఈగలు ఈగల అంగీలు, తోక తోకల ఏమంటే చూడు, గయ్యే చుట్టుకుంటారుగా గిట్లా గింత ఉంటాయిగా ముత్యమంత గయ్యి ఏ గాడితోటి పండుగలు చేస్తుర్రు. ఆ స్టేజీల మీద ఏంటి ఉంటాయి కదా ఫ్యాషన్ షోలు. ఏమో కథ ఎవరు చేస్తుర్రు, ఏంది ఏ కథ అంటే ఇగో ఫలానోళ్ళు కూడా చేస్తున్నారు నువ్వు గా పండుగ. ఇక చూడు ఎట్లా ముద్దుకుందో. అలనాటి మగవాళ్ళు అంచు దోతులు గట్టి అందట్లో గౌరవము నిలిపిండ్రయ్యా. ఇలలోన జనులంతా ఇరుకు లాగులు దొడిగి ఇబ్బంది పడే కాలం వచ్చిందయ్యా. కురులు నున్నగా దువ్వి ఆనాటి స్త్రీలంతా సిరిమల్లె పువ్వులు పెట్టేదయ్యా. ఈనాటి స్త్రీలేమో ఈకే లీకలు పెంచి తోకలకు రబ్బర్లు కడుతుండ్రయ్యా. ఇక నీ దండం పెడితే ఈ మాట అక్షరాల ఎంత సత్యమో పా నువ్వడనేమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫ్యాషన్ షోలు, ఆడోళ్ళ బట్టలు మొగోళ్ళు, మొగోళ్ళ బట్టలు ఆడోళ్ళు వేసుకొని వాళ్ళ రంగు రంగుల వాళ్ళ ఆటలు, వాళ్ళ పాటలు, వాళ్ళ ఒయ్యారాలు, వాళ్ళ ఒలకబోతలు, అబ్బబ్బబ్బబ్బబ్బ. ఇక ఈ రకంగా అన్ని కాలేజీలలో ప్రొఫెసర్లు ఆరు నుంచి పది మంది దాకా ఇగో ఇట్లా ఫ్యాషన్ షోలో పాల్గొని ఓ మునిగి తేలిపోతున్నారు ఆనందంలో. ఇక మరి రానున్న రోజుల్లో ఇంకా ఎన్ని ఇచ్చంత్రాలు, ఇంకా ఎన్ని చిత్రాలు కుడతాయో ఏం కదా పోరి. అమ్మో, ఏపీలో పార్లమెంటు పండుగ, అసెంబ్లీ పండుగ అయిపోయింది. కానీ పండుగ అయిపోయినాక జర్నన్న నిమ్మలం లేదట పానం లీడర్లకు. వామ్మో, మేము గెలుస్తామా ఓడతామా, ఏం చేయాలి, ఎట్ట చేయాలి, ఈవీఎంలు మరి గతంలో పిన్నెల్లి ఏదో కథ ముంగటేసే కథ ఈవీఎం, అమ్మ మళ్ళా ఈ రిజల్ట్ నాడు కౌంటింగ్ నాడు ఇంకేమైనా కథ నడుస్తుందా ఏంది, మేము ఉత్త పుణ్యానికి ఓడిపోతామా ఏందిరో అని ఇదే ఎగదుగాటనుల్లా ఇక వాళ్ళ గుండెలల్లా బలంగా నాటకపోయిందట. అమ్మో పుసుకునే ఏమైనా అవుతుందో ఏమో, ఏమైనా అవుతుందో అని. ఇక మరి గా ఫిగరు ఏడికి దారి తీస్తుందంటే పాయ బీజేపీ నేత ఏదో బాంబు పేల్చిందట. ఏం కథ ఏంది ఏం కథ ఇందాం పారి. హబ్బరకొండ ఎకటి ఎకటి ఆడు అంటే నీ ఎప్పటి ఉంది కుంపటి అన్నట్టు నీ దండం పెట్టి ఏపీల రాజకీయ నాయకులు ఎటువా జూన్ నాలుగు, ఎక్కడ వాయా జూన్ నాలుగు, ఏమవుతుంది మా బతుకు, ఎట్లయితుంది మా బతుకు, ఓ అమ్మ అరిల్ల పుణ్యకాలం అయిపోయింది మా బతుకు. జూన్ నాలుగు నాడు మేము ఏడ ఉండాలో, ఎక్కడ ఉండాలో, ఎట్ట చేయాలో, గుండెపోటు వస్తుందో వామ్మో మాకు నిద్ర పడతలేదు, ఇదే కథ నడుస్తున్నాడు అనుందా. ఎందుకంటే కౌంటింగ్ రోజు ఇక లెక్కల కాడ తారుమారు చేసి గోల్మాలు చేసి ఎవరో నడుస్తుందని బీజేపీ నేత పురంధేశ్వరి పాయ బాంబు పేల్చనే పేల్చింది. ఇక దానికి నీ దండం పెడితే ఒక్కొక్కరికి నిద్ర పడతలేదు. ఇక ఇటు వైసీపీ వాళ్ళు, అటు టీడీపీ వాళ్ళు, పవన్ పవన్ కళ్యాణ్ జనసేన మొత్తం గుమ్మ జక గుంపు కూడి మొత్తం ఇక కౌంటింగ్ కాడ మొత్తం బందోబస్తుకు ఉండాలి, ఏదో జరుగుతట్టుంది కథ అని అన్ని పార్టీలు సభ పెట్టుకుంటున్నారట. మరి ఎట్టవుతుందో ఏ కథ జూన్ నాలుగు కోసం ఎదురు చూస్తా ఉన్నారట. ఏడుకుంటారు ఏం కన్నా ఎదురు చూసినారు. మరి ఎట్లయితుందో ఏం పోతుందో.
ఓ లఖమా, కాంగ్రెస్ లీడర్లది కచ్చకోలాటము కచ్చపెచ్చ చేయవరము అనేది మొన్నటిదాకా వార్త. ఇక ఇప్పుడు వామ్మో కాంగ్రెస్ కోళ్ళాగలు చిన్న సన్న కోళ్ళాగలు ఏం కాదు, ఆ కుత్తనాలు వంచుట్లా తోపు, ఓట్లు రాకుంచుట్లా, ఆ పైకం ఇచ్చుట్లా. ఇక మొత్తం మీదనైతే నార్కట్పల్లిలో కాంగ్రెస్ లీడర్ల చక్కదనం అంతా బయటపడదులా, పసలు మంచిదట. ఇక చూడు ఎట్లా ఉందో ఇల్లడా ఈ పాడు వాడా. ఓ అమ్మా, ఏదో అని ఏమో అయిపోయిందిగా అమ్మ. తీన్మార్ మళ్ళీ ప్రచారంలో నార్కట్పల్లిలో కాంగ్రెస్ నేతలు పైసలు పంచుతూ అడ్డంగా దొరికిపోయిరట. ఇక అశోక్ ఉండే కదా అశోక్, అరే ఇదే కదా సంగతి, ఏంది ఏం కదా, మీరు పైసలతోటి రాజకీయం చేసి పట్టభద్రులు కొంటారా అని జబర్దస్త్ చేసి జమిడీకి వేస్తే పా అశోక్ మీదకి దాడి, మీడియా మీదకి దాడి, ఓ రచ్చ రచ్చ రంబోలైందుల్లా. మొత్తానికైతే కాంగ్రెస్ వాళ్ళు పైసలు పంచుతుర్రు పైసలు పంచుతుర్రు అని లోకం అంతా ఎల్చిపారింది. మరి బూజు బూజు అయింది. మరి ముచ్చట మీద మరి రేవంత్ రెడ్డి ఎట్లా ఏంది ఏం కథ ఏం అనబోతాడు. మరి మొత్తానికైతే పట్టభద్రుల ఎలక్షన్లలో మొత్తం తారుమారు వ్యవహారమే నడుస్తున్నాడు కాంగ్రెస్ నేతలు చేసిన ఉద్దారకానికి.
నార్కట్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు సపరేట్ ఫంక్షన్ హాల్ పెట్టి ఫంక్షన్ హాల్ డోకూరి ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి విశేషాయుతంగా పిడిగుద్దులు గుద్దుతూ వెనకకెళ్ళి గుద్దుతూ తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు. మొత్తం ముక్కు అంతా పగలగొట్టారు. మొత్తం లోపల ఇంజూరీ కావడం జరిగింది. అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు. ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సారు పైన దాడి చేశారు. ఈ విధంగా ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది. పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు. పక్కనే బూత్ పక్కనే డబ్బులు పంచుతున్నా కూడా అడ్డుకునేవారు కూడా ఎవరు కనపడతలేరు. ఇది ప్రజాస్వామ్యమా ఇంకేటనేసి అర్థం కాని ఒక పరిస్థితి. ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు పంచుతున్నారు. నార్కట్పల్లి అయితే ఘోరంగా కనీసం ఒక రెండు వందల మంది ఫంక్షన్ హాల్లో పెట్టి డబ్బులు పంచి ప్రతి క్యాండిడేట్ డబ్బులు పంపిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు. ఇదేంటని ప్రశ్నించేందుకు నా పైన విపరీతం విశిక్షణాయుతంగా కొట్టడం జరిగింది. ఇప్పుడు నేను నార్కట్పల్లి నా ఫోన్ మొత్తం పగలగొట్టారు. ఇంకో ఫోన్ లాక్కున్నారు. అలా ఆడ జరుగుతున్న ఇన్సిడెంట్ తీసి మరో క్యాండిడేట్ నాతో పాటు వచ్చినటువంటి శ్రీకాంత్ రెడ్డి పైన అంగి చింపేశారు. మొత్తంగా అంగి చింపి విపరీతంగా ఆయన పైన దాడి చేశారు. కుర్చీలతో కుర్చీలు లేవట్టి విపరీతంగా కొట్టారు. నార్కట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ స్టేషన్ కాడికి వస్తే పోలీసుల నుంచి కనీస స్పందన కరువైనది. జస్ట్ అప్లికేషన్ తీసుకున్నారు కానీ ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు కూడా కనీసం ఇటువైపు కూడా రావడం లేదు. ఇక్కడ ఏఎస్ఐ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. కనీసం పోలీసుల నుంచి కనీస స్పందన కూడా కనబడతలేదు. ఇది ప్రజాస్వామ్యమా? అసలు ఓటింగ్ ఎమ్మెల్సీ ఓట్లు పట్టభద్రులు పాల్గొనే ఎన్నికల్లో కూడా డబ్బులు పంచుతున్నారు. పోలీసుల నుంచి కనీస స్పందన కూడా నాకు ఇక్కడ కనబడతలేదు. ప్రతి పోలీసులకు ఇదే విధంగా జరుగుతూ ఉంది.
మీ పేరు చెప్పండి.
పట్టించుకోవడం వాళ్ళు లేరు. నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్ని అశోక్ కుమార్, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా పైన విచక్షరహితంగా దాడి చేయడం జరిగింది.
ఇక ఇప్పుడు దేశం మొత్తం మీద నీ దండం పెట్టి రాజకీయం ఎక్కడ తిరుగుతుందంటే మొన్నటిదాకానే పార్లమెంట్ పండుగలో ఎక్కడ తిరిగిందంటే రైతు రాజకీయం ముంగటేసుకుర్రు. కానీ ఇప్పుడు యూటాక్స్ యూటాక్స్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, యూటాక్స్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరి ఎక్కడ పోతుంది ఈ పైకం, ఏంది ఏం కదా అనేది ఓ బీజేపీ లీడరు కుండ బద్దలు కొడుతుండ్రు. ఇందా భారీ ఏమో అనుకొస్తుంది. ఇక ఈ దండం పెట్టి ఓ యూటాక్స్ దేశం మీద మోత మోగుతుందిలా. ఎట్టు వడి ఏదో చేసిరు, ఉద్దారకం చేసిరు, కోట్ల రూపాయలు పక్కదో పట్టించిరు, ఢిల్లీకి మూట కట్టి సాగదోలిరు అని ఇక బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి కుండ బద్దలు కొట్టిండులా. ఇక మరి ఐదు వందల కోట్ల ఆట యూటాక్స్ పేరు మీద వచ్చిన ఇక అందుకెళ్ళి మరి చెడపడ ఏ వారం అంతా మరి ఢిల్లీకి సాగన సాగదోలిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ఓ ఈ నోట ఆ నోట ఒకటే గుసగుస పెట్టుకుంటారు, ఆధారాలు నా దగ్గర ఉన్నాయి నేను చూపిస్తా అని బీజేపీ లీడరు మహేశ్వర్ రెడ్డి మరి ఇక మైకుల ముందరకు వచ్చి మరి దండోరం మోగిస్తుండు. మరి ఎట్టయితుందో ఏం పోతుందో కానీ మొత్తానికైతే ఈ యూటాక్స్ చుట్టే తిరుగుతుంది రా దేశంలో రాజకీయము.
ఏ రోజైనా నేను ఎప్పుడు మాట్లాడినా సబ్జెక్ట్ని డిబేట్ చేయకుండా కేవలం నా పరిధిలో మాట్లాడినటువంటి వ్యక్తిని నేను మాట్లాడాలనుకుంటే పుట్టింటి వ్యవహారము మేనమామ కెరక అన్నట్ల మీ వ్యవహారం నాకెరక. కానీ నేను అటువంటి మనస్తత్వం నాది కాదు, అటువంటి దిగజారుడు నేను ఆరోపణలు చేసే వ్యక్తిని కాదు. ముఖ్యమంత్రి గారికి నేను మా కిషన్ రెడ్డి గారు మా అధ్యక్షుడు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు, వారి ఆదేశాల మేరకు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చాను. దాన్ని కూడా నువ్వు మీ ముఖ్యమంత్రిని కూడా నువ్వు అను అనుమానపడే విధంగా మాట్లాడితే ఇది దానికి నేనేం చేయలేను. మీ ముఖ్యమంత్రిని నువ్వు అనుమానపడితే మరి గతంలో నేను ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ, ఆర్ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ, ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ మీరు ఆ రోజు దీని వెనుక ఎవరున్నారని చెప్పి అనాలోచన చేసిండో, మరి మీరు అప్పుడు ఏం ఆలోచన చేసిండో నాకు తెలియదు, ఏ రకంగా సంతోషపడరో నాకు తెలియదు. R tax, double R tax, triple R tax మాట్లాడాను. మరి ఆ రోజు ఎందుకు మీరు ఈ రకంగా మరి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు? బీ ట్యాక్స్ మాట్లాడినప్పుడు మాట్లాడలేదు. నేను జీవోలు కూడా హెట్రో ట్యాక్స్ అంశంలో కూడా నేను రెండు జీవోలు బయటపెట్టిన రోజు కూడా మీరు ఎవరు మాట్లాడలేదు. మరి ఈరోజు ఇంతగానో మీరు సీరియస్గా స్పందిస్తున్నారంటే డెఫినెట్గా దీని వెనుక కుంభకోణం పెద్దగా ఉన్నది, పెద్ద ఎత్తున దీని లోపల అవినీతి దాగున్నది కాబట్టే మీరు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మీరే ఒకవైపు చెప్తా ఉన్నారు, దీంట్లో రైస్ మిల్లర్స్ దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారని చెప్పేసి రైస్ మిల్లర్ల దగ్గర ఇరవై రెండు వేల కోట్ల రూపాయల స్టాక్ ఉన్నదని మీరే చెప్తా ఉన్నారు. మరి కొన్ని వేల కోట్ల రూపాయల నష్టాలు ఉన్నదని మీరే చెప్తా ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
ఎప్పుడా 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 అని ఎదురు చూస్తా ఉన్నారు. జూన్ రెండుకు ఏదో కొత్త పాట రాబోతుందట, ఏంది ఏం కథ అని ఇక నోరపలిచ్చి గుడ్డు మిటికరిచ్చి చెవులు నిక్కపెట్టి తింటా ఊరు చూస్తా ఊరు. కానీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనుకుంటారు కదా. ఇక యాళ్ళ అయిందే. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీరవాణి దగ్గర దగ్గర కూర్చొని దానికి ఎట్లా అందియాలి, ఎట్లా పొందియాలి, ఏం చేయాలి, ఎట్లా సంగీతం కొట్టాలని మంచిగా చర్చ నడుస్తుందిలో. జూన్ రెండు నాడు మొత్తం తెలంగాణ మొత్తం మూత మోగుతుంది పండుగ. చూడు. నేల రాలిన మందారాలు తెలంగాణ సింధూరాలు, నేల రాలిన మందారాలు తెలంగాణ సింధూరాలు, ఏ తల్లి బిడ్డలో వీరు భూతల్లి ఒడిలో ఒదిగినారు. నేల రాలిన మందారాలు తెలంగాణ సింధూరాలు. ఇక నీ దండం పెడితే ప్రత్యేక రాష్ట్రం కావాలి, తెలంగాణ ఏర్పాటు కావాలి, తెలంగాణ ఏర్పాటు అయితేనే నీళ్లు నిధులు నియామకాలు మాయి మాకు వస్తాయని ఓ ఆనాడు నీ దండం పెట్టి ఎగురి గంతేసి ఒక్కొక్కరు ఒకలా ఇద్దరు పది పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ వచ్చింది. ఇక సకల జనులు సమ్మె చేస్తే రోడ్డు మీద వంట వార్పు చేసుకొని ఒక రకంగా చేస్తే తెలంగాణ ఏర్పడ్డది. ఇక మరి గసవంటి త్యాగాల తెలంగాణ గొప్పతనం ఏంది, దాని చరిత్ర ఏంది, ఏ రకంగా ఈ తెలంగాణ వైభవాన్ని చాటి చెప్పాలి అన్న రీతిలో ఇక మరి అందెశ్రీ ఇక మరి తెలంగాణ గొప్పతనాన్ని చాటి చెప్పేలా ఇగో ఈ రకంగా ఇక దానికి సంగీతము ఈకలు తోకలు అన్నీ కలిపి ఇక పురుడు పోసుకోబోతుందిలా జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అన్నట్టుగా. ఇక మొత్తానికైతే రేవంత్ రెడ్డి కీరవాణి ఈ పాట ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి అన్నట్టుగా ఇక మరి తెర బయటికి అది రాబోతున్నది. అగో దాని గురించి చర్చ జరిగింది. ఇక రేపో మాపో మనం అందరం వింటాములా. ఓ తల్లిదండ్రులారా, మీకోసమే ఒక రామసక్కని ముచ్చట ముంగడేసుకొచ్చిన. మా కొడుకు అలిగిండు, మా బిడ్డ అలిగింది, వాళ్ళకి ఏం చేయాలి ఎట్లా చేయాలి, ఉరుకుతారుగా బుర్ర బుర్ర కోటలో ఇంటికి పోయి దుకాణం కాడు పోయి ఏం కొంటారు, గది ఉంటుంది కదా మ్యాగీ నూడిల్స్, గది కొంటే మరి ఏం పువ్వో ఎట్ట సంగతో ఏంది ఏం కథ అనేది జర్ర ఇనురు ఇంటే కానీ మీకు అర్థమైంది. వాంబో వాంబో ఇది పోరగాళ్ళకు గండమై కూసుందురు దేవుడా, జర ఈ ముచ్చట మంచిగా ఓ పబ్లిక్. ఇక బుడ పోరగాళ్ళు బయలుదేరకపోతే బువ్వ తినకపోతే ఇక షెడ్డో పాటు ఇక పైసలు ఇవ్వాలి పైసలు ఇవ్వాలి అని మారం చేస్తే తల్లిదండ్రులు ఏం చేస్తారు, అమ్మో నా పిల్లగాడు ఏడుస్తుండా, నా పిల్లగాడు బయలుదేరిపోతలేడా, ఏం చేయాలి ఎట్ట చేయాలని వాళ్ళకు మ్యాగీ నూడిల్స్ ఒక అవి కావాలంటే పుస పుస పోయి కోనిస్తారు. కానీ మ్యాగీ నూడిల్స్ కథ ఏంటంటే దాని మీద మైక్రోస్కోప్ పెట్టి చూస్తే వాము బుడ్డ బుడ్డ పురుగులు అండా లుక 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 ఆడుతున్నాయి అట నుల్లా. ఎగ్గిసవంటి పురుగులు పోరగాళ్ళ కడుపులో పోయినాక ఏమవుతుంది? పోరగాళ్ళకు ఇక నొప్పి, రోగాలు, కక్కుడు, వాంతులు, పాయ వచ్చే పాయ వచ్చే పాయ, డాక్టర్ ఫోన్ కొట్ట ఉరికి దాకాన శరీర కాదు. ఎందుకు ఇప్పటికైనా తల్లిదండ్రులకు లజ్జ సిగ్గి సోయి తెచ్చుకొని పోరగాళ్లకు ఏం తినబెట్టాలి, ఏం చేయబెట్టాలి, ఎట్లా ఏంది, వాళ్ళని ఎట్లా పెంచుకోవాలి, ఎట్లా చూసుకోవాలి అన్న దాని మీద ఆలోచన చేయాలి. లేకపోతే మాట మాటకు అమ్మో నా కొడుకు కలిగిండే నేను ఎప్పుడైనా కోనియాలనే అది ఇది అంటారో ఇక దుకాణం కాడ పోయి కోనిస్తారో మ్యాగీ నూడిల్స్ కథం. పోరగాళ్ళు సావుకు కారణం మీరే, మీ చేతులారా మీరే మీ పోరగాళ్ళని చంపుకుంటారు అనేది ముచ్చట. అందుకనే ఇప్పటికైనా తల్లిదండ్రులు ఆలోచించాలి, ఈ పోరగాళ్లకు మ్యాగీ నూడిల్స్ కోనియకుండా దూరంగా ఉండాలి. హా ఎటున్నాయి బిడ్డలారా మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదేయాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి. మానక మనక mana telangana TV ఉంట శనార్థి. అందరికీ నమస్తే.